విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో నీ టాప్ ర్యాంకులు సాధిస్తున్న శ్రీ గోస్ లైట్స్ వారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
పబ్లిక్ అర్థం అర్థం కాలేదా? బతుకమ్మ చాటును మందుపాటిలు అమ్ముకున్న వాళ్ళ పార్టీ కూడా ఓటేస్తారా? ఒక్క సీటు రాదు. పన్నెండు పదమూడు సీట్లు పెట్టుకున్నాం. పదిహేను మిషన్ మా టార్గెట్. పన్నెండు పదమూడు సీట్లతోని ఇలా పార్లమెంట్లో గెలుస్తున్నాం. ఆ తర్వాత మూడు నెలలు బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అవుతుంది, ఆ పార్టీ ఉండదని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఆయన అట్లా మాట్లాడుతుంది కాబట్టి వాళ్ళు ఏం కుట్రలు చేస్తున్నా మాకు తెలిసిపోద్ది. దానికి డబల్ కుట్రలు చేస్తూ కుట్రలు చేయము మేము. మేము చేసే పనులు చూసే వస్తారు వాళ్ళు. నీ పార్టీని బొంద పెట్టేది ఖాయం. నువ్వు చూసుకో, నువ్వు రేపటికెళ్ళి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఏందో తెలుస్తుంది. నువ్వు మాట్లాడినావు కదా మాటలు. నల్గొండను ముంచి మా ఏ మార్కు నీళ్ళు రాకుండా కనీసం లైనింగ్ చేయకుండా ఇంకా ముఖం లేకుండా మాట్లాడుతున్నావు. మన సూర్యాంపేటకు వచ్చింది, మన అంతకుముందు నల్గొండకు వచ్చింది, ముషంపల్లికి పోయిండు. పదేళ్ళ కింద వాళ్ళ ఆయన ముషంపల్లి పదిసార్లు వస్తాను. పదవి ఇంట్లో ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటా ఆ కొడుకుని పంపించింది ముఖం లేక. సొరంగం పూర్తి చేస్తే ఇవాళ బ్రహ్మాండంగా ఉంటుండే మా జిల్లా. అందుకనే మీ అందరి ద్వారా ఒకటే కేసీఆర్ చెప్పదలుచుకున్నాం. దాని కిందనే మళ్ళీ ఆయన కూడా ఇచ్చాడు, రేవంత్ ఖచ్చితంగా బీజేపీకి పోతాడు. ఈ మెంటల్ అయింది ఆయన కొడుకులకు, తండ్రి కొడుకులకు, ఆ బామ్మర్దికి కొంచెం కూడా ఆ కవిత జైల్లోకి పోయేసరికి మెంటల్ అయింది. ఎట్లా రెండేళ్ళు బెయిల్ రాదు, మేము కూడా పోతామేమో ఫోన్ ట్యాపింగ్లా, కాళేశ్వరంలా, యాదాద్రిలా. మన మనోడు కూడా పోతాడు, మన జిల్లా కూడా అలా లోపలికి బెయిల్ వచ్చేది ఉండదు. యాభై వేల కోట్లకు పెంచింది దాన్ని, ఇరవై తొమ్మిది వేల కోట్లకు నామినేషన్ మీద బిహెచ్ఎల్కి ఇచ్చింది. అది ఇస్తానికి వీలు లేదు. ఐదు లక్షల కంటే ఎక్కువ టెండర్ పెట్టాలి. పెద్ద స్కామ్ అది. ఎల్ నరసింహారెడ్డి హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గారు ఎంక్వైరీ చేస్తూ నోటీస్ ఇస్తుంది. అందుకనే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడినా మరొకసారి మర్యాద దక్కదని చెప్పి మేము తలుచుకుంటే నీ దగ్గర ఇవాళ ఏడెనిమిది మంది ఎంపీలకు పోయి సగం మంది మా దానికి సగం బీజేపీలకు పోయి ఎంపీ టికెట్ తెచ్చుకున్నాం. నీ క్యాండిడేట్లకే దిక్కు లేదు. ఆయన కంట సీట్లు వస్తాయంటే మాకు ఒకటి రెండు వస్తాయండి. నవ్వొస్తుంది పొద్దున ఆయన స్టేట్మెంట్ చూస్తుంది. ఇంకేనే మరొకసారి కేసీఆర్ గారికి చెప్తున్నాం, నీ బిడ్డను బెయిల్ తెచ్చుకునే ఉపాయం చేసి ఈ లోపల నువ్వు నువ్వు నీ కొడుకు జైలుకి పోతే మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్ అనుకున్నాం ఒకటి చెల్లపల్లి జైల్లో కడదామంటే అది సరిపోనట్టుంది. ఎందుకంటే ఈ రావులందరూ పోతట్టుంది. ప్రభాకర్ రావు నుంచి మొదలు పెడితే ఏ తారక రామారావు దాకా ఎన్ని డబుల్ బెడ్రూమ్ కట్టాలి, చెల్లపల్లి గుడి కట్టాలి, చెంచల్ కూడా కొన్ని కట్టాలి. చేసిన మోసాలకు లాలిగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట చెప్తే మర్యాద దక్కదని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం. నువ్వు అనుకుంటున్నావు ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు మర్యాదగా మాట్లాడుతున్నాం అనుకుంటున్నావు. నువ్వు నిన్న నిన్న మొన్నటిదాకా బచ్చగాడు మాట్లాడితే ఏమో అనుకుంటున్నావు. నిన్న నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో రేపటికి నిన్ను వెంటాడుతాం, నువ్వు వేటాడుతావు. నువ్వు కట్టె పట్టుకొని నువ్వే అన్నావు కదా మమ్మల్ని వెంటాడుతావు అని. మా కట్టె పట్టుకునే వెళ్ళింది, మేము గట్టిగా ఉన్నాం. నువ్వు ముసలాయన కట్టె పట్టుకొని వేటాడలేదు, వెంటాడలేదు. నీ దుకాణంగా బంద్ అయింది.
అందుకని మరొకసారి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి మాటలు ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఏడాదిలో పోతుందని జోస్యాలు చెప్పడం, ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, ఎన్టీఆర్ దించిన దాంట్లో ఈయన కూడా పాత్ర ఉన్నదన్న. అవన్నీ ఇక్కడ నడవదు. ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దెబ్బలు తెలియదు. పదిహేను పోలీసులతో చూపించాను, మా కార్యకర్తలు ఉరుకురిపించుకోవడం మిమ్మల్ని కొడతాం, జాగ్రత్త.